హలో అండి, welcome to Hethvika Talks. ఏంటి చీర చూపిస్తున్నా అనుకుంటున్నారా? వరలక్ష్మి వ్రతంకి నేను కట్టుకోబోయే శారీ ఇదే అనమాట. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ పూజ బాగా జరుపుకున్నారా అండి? మేమైతే బాగా జరుపుకున్నాం, మీరు కూడా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా నేను కూడా పూజ స్టార్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడున్న పటాలకి పూలు పెట్టేస్తున్నాను, మళ్ళీ పెట్టడానికి కుదరదనమాట. ఇంట్లో ఆడవాళ్ళు మార్నింగే లేచింటారు కదండి, నేను కూడా మార్నింగే లేచాను. లిటరలీ 1 వీక్ నుంచి అసలు సరిగ్గా నిద్ర లేదనమాట, రెస్ట్ లేదు, చాలా టైర్డ్గా ఉంది. నైట్ టియాన్ష్కి మా చిన్నోడికి ఉన్నట్టుండి ఫీవర్ వచ్చి కొంచెం బాడీ పెయిన్స్ వచ్చాయి వానికి. చెప్తున్నాడు అనమాట అమ్మ నొప్పులని. సో వాడి వల్ల కూడా సగం నిద్ర లేదనమాట. కానీ పూజ బాగా జరగాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకా నాకు కావాల్సినవన్నీ పక్కకు పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ముందర నేను పీట అవి పెట్టుకుంటున్నానండి. మాకు దేవుడి రూమ్ చాలా చిన్నగా వచ్చిందనమాట. అసలు దీపాలు కూడా నేను వారకు పెట్టుకుంటాను, చాలా చిన్నది దేవుని రూము. పూజ చేస్తున్న ప్రతిసారి నేను ఫీల్ అవుతా అనమాట, దేవుని రూమ్ చాలా చిన్నగా వచ్చింది అని. ఇంకా ఏదైనా పండగలు వచ్చినప్పుడు నైవేద్యాలు అవన్నీ పెట్టాలంటే ఇంకా ఇబ్బంది. సో అందుకనే నేను ముందర ఇలా పీట పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఇప్పుడు కూడా పీట అంతా వాష్ చేసేసుకొని గంధం పూసుకొని పసుపు కుంకుమ పెడుతున్నాను. ఇంకా ఇలా పూజ చేసేటప్పుడు ముగ్గు వేస్తారు కదా అండి, నాకైతే ముగ్గులు అస్సలు రావు. వచ్చేది ఒకటో రెండో, అది కూడా చాలా సింపుల్వి. నేను వేసిన ముగ్గు నచ్చకపోతే మాత్రం తిట్టుకోకండి, నాకు వచ్చేది ఒకటో రెండో అంతే. జస్ట్ సింపుల్గా స్టార్ లాగా వేసేస్తున్నాను. అస్సలు రావు నాకు ముగ్గులు. పట్టుకునే కూడా చూడండి నేను ఎంత ఇదిగా వేస్తున్నాను, పట్టుకోవడానికి కూడా నాకు రాదనమాట. సింపుల్గా ఇలా వేసేసాను నేను. కానీ ఇంకా మనకు రాంది ఏం చేయలేం కదా అండి, నేర్చుకుందాం అనుకున్నా నాకు అది తిప్పడానికి కూడా రాదనమాట. సో సింపుల్గా అలా వేసేసాను. ఇంకా దాని మీద అరిటాకు పెట్టుకున్నాను. అరిటాకు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని కొన్ని బియ్యం వేసుకుంటున్నాను, దాని మీద కలశం పెడదామని. ఇంకా ఇవే బియ్యాన్ని నేను నెక్స్ట్ డే నైవేద్యంగా వండేస్తా అనమాట. నైవేద్యమన్నా వండుకోవచ్చు, చిత్రాన్నంలో కానీ మనం అన్నంలోకైనా కలుపుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ నేను పసుపు కొంచెం కలుపుకుంటున్నాను కలశంకి, టెంకాయకి ఇవన్నీ పూసుకోవడానికి. లైట్గా వాటర్ వేసేసుకొని కలుపుకుంటున్నాను కలశంకి పెడదామని. ఇలా కలశం తీసుకొని 3 చోట్ల పసుపు పూసుకొని కుంకుమ పెట్టుకోవాలన్నమాట. ఇదంతా మా పిల్లలు లేయక ముందే పని చేసుకోవాలండి. ఒక్కసారి వాళ్ళు లేచినారంటే అడ్డం వస్తారు, నేను అమ్మ నేను అది చేస్తా ఇది చేస్తా అని. ఇంకా మా టియాన్స్ అయితే వచ్చి ఒళ్ళో కూర్చుంటాడు వాడు నేను పూజ చేసేటప్పుడు. వాళ్ళు నిద్రపోయేటప్పుడే చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ దారం తీసుకొని 5 పోగులు చేసుకుంటున్నాను, కలశంకి కడుతున్నాను పసుపు దారము. ఇలా పసుపు దారం కట్టుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ప్లేట్ పెట్టడం మర్చిపోయాను. ప్లేట్ పెట్టి అందులో బియ్యం వేయాలి, కానీ నేను ముందే బియ్యం వేసేసాను. తర్వాత జస్ట్ కలశం ఎత్తి ప్లేట్ పెట్టాను.
ఇంకా వాటర్ కూడా వేసేసుకొని అందులో కాకులు అవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. తమలపాకులు పెట్టుకుంటున్నాను, మామిడాకులన్నా పెట్టుకోవచ్చు. ఇలా 5 తమలపాకులు పెట్టుకోవాలి పక్కన పక్కన. నెక్స్ట్ దాని మీద టెంకాయ పెట్టుకోవాలన్నమాట. బొచ్చు తీయందైనా పెట్టుకోవచ్చు, బొచ్చు తీసిందైనా పెట్టుకోవచ్చు. నేను ఎప్పుడూ బొచ్చు తీయందే పెడతా అనమాట. అందులోకి పసుపు కుంకుమ వేసుకున్నాను. ఇంకా ఇలా అమ్మవారిని టెంకాయకే పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ శారీ కడుతున్నానండి బ్లౌజ్ పీస్తోనే. నేను శారీతో కట్టలేదు, నాకు రాదనమాట. సో ఇక్కడ బ్లౌజ్ పీస్తోనే సింపుల్గా కట్టేశాను అమ్మవారికి. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే పసుపు ముద్దతో వినాయకుడిని చేస్తున్నాను. మనము పూజ చేసేటప్పుడు ఫస్ట్ వినాయకుడిని దండం పెట్టుకోవాలి కదండి. సో నేను ఇక్కడ వినాయకుడిని చేస్తున్నాను. ప్రతి సంవత్సరం నేను వరలక్ష్మి వ్రతం ఇప్పటికీ 3 సార్లు చేసుకున్నాను అనమాట. మధ్యలో ప్రెగ్నెన్సీ రావడం వల్ల 2 సార్లు అలా చేసుకోలేదు. చేసుకున్న ప్రతిసారి పసుపు ముద్దతో వినాయకుడిని నేను ఇలా చేసుకుంటాను. ఇలా తొండము, చిన్న కాళ్ళు పెట్టేసుకున్నాను. ఇంకా నేను మొన్న బజార్కి వెళ్ళినప్పుడు చిన్న పీటలు తెచ్చుకున్నాను. ఫస్ట్ ఈ చిన్న పీట తెచ్చుకున్నాను. నాకు ఇంకోటి కావాలా అని చెప్తే మధు అప్పటికప్పుడు తీసుకొచ్చాడు. ఈ చిన్న పీట మీద వినాయకుడిని పెట్టేసుకున్నా అనమాట. ఇంకా లక్ష్మీదేవిని కూడా నేను తీసుకున్నాను. నాకైతే ఎంత నచ్చిందో అమ్మవారిని. ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పినాను వీడియోలలో కూడా, అమ్మవారికి నా దిష్టే తగులుతుందేమో. సో అమ్మవారిని పెద్ద పీట మీద కూర్చోపెట్టినా అనమాట. ఇంకా నేను ఒత్తిమాల తీసుకున్నాను. సో ఒత్తిమాల కూడా వేసేసాను. ఈ నెక్లెస్ నాదేనండి. సో నెక్లెస్ వేసేసాను అమ్మవారికి. ఇంకా నెక్స్ట్ దీపాలు పెట్టేసుకుంటున్నాను. అన్నీ ఇలా కింద పెట్టుకోవాలండి, నాకు అదే ఇబ్బంది అనమాట కింద పెట్టాలంటే. దేవుడి రూమ్ చిన్నది అవ్వడం వల్ల ఇలా ఇబ్బంది అవుతుంది, కానీ తప్పదు కదా, మనం ఉన్న దాంట్లో చూసుకోవాలని కింద పెట్టేసుకుంటున్నాను అన్నీ. దేవుడి దగ్గర సైడ్ కొన్ని నీళ్ళు పెడతారు కదా అండి. నేను తిరుమలలో టియాన్స్ వెంట్రుకలకి వెళ్ళినప్పుడు నేను ఒక చిన్నది తీసుకున్నాను అనమాట, చెంబు లాంటిది. అందులోనే నీళ్ళు వేసి కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక చిన్న పువ్వు పెడతా అనమాట ప్రతిసారి పూజ చేసిన ప్రతిసారి. ఇంకా అమ్మవారికి తెచ్చిన చీర కూడా పెట్టాను. అందులోనే ఒక బ్లౌజ్ పీసు, ఆకులు, గాజులు, పూలు, పండ్లు, ఒక్క అన్నీ పెట్టేశాను అనమాట అందులోనే. నేను శారీ పెట్టడం కూడా ఇదే ఫస్ట్ టైము, ఇప్పటి వరకు పెట్టలేదు, ఇప్పుడే అనమాట పెట్టడము. కొత్తగా పెళ్ళైనప్పుడు ఏం తెలియదు, ఎక్స్పీరియన్స్ కొద్దీ అన్నీ తెలుస్తాయి అనమాట. అట్లా తెలుసుకొని నేను కూడా ఫస్ట్ టైం శారీ పెట్టాను అమ్మవారికి. ఇంకా గాజులు కూడా ఒక ట్రేలో పెట్టేసుకున్నాను, ఎరుపువి, గ్రీన్వి. ఇంకా నెక్స్ట్ ఎండు ఖర్జూరాలు, పసుపు కొమ్మలు అవి కూడా పెట్టేసుకున్నాను. ఇవి కూడా నేను ఫస్ట్ టైం తీసుకొని పెడుతున్నాను అనమాట అమ్మవారికి. ఇప్పటి వరకు నేను పెట్టలేదు ఎప్పుడే కానీ. ఇంకా అమ్మవారికి డబ్బులు పెడుతున్నామండి ఇక్కడ.
మన స్తోమత కొద్దీ మనం పెట్టుకోవచ్చండి. ఇంతే పెట్టాలా అని ఏం లేదనమాట, ఎంతైనా పెట్టుకోవచ్చు, మనకి ఎంత వీలైతే అంత పెట్టుకోవచ్చు. సో నేను ఇక్కడ అమ్మవారికి డబ్బులు పెడుతున్నాను, దాంట్లోకి చిల్లర కూడా వేస్తున్నానండి. మా హేత్వి ఇక్కడ హెల్ప్ చేస్తుంది నాకు, తనే తీసుకొని వచ్చి వేస్తుంది. ఇంకా మధు కూడా హెల్ప్ చేస్తున్నాడు నాకు. ఇంకా అమ్మవారికి డబ్బులు కూడా పెట్టేశాము. నెక్స్ట్ 5 రకాల పండ్లు అవి కూడా పెట్టానమాట. మధు ఫుల్ హెల్ప్ చేస్తాడనమాట నాకు. మధు హెల్ప్ లేకుంటే చేయలేము, ఇద్దరు పిల్లలతో చాలా కష్టం అనమాట. అప్పటికే ఇద్దరు లేసేశారు, ఇంకా పని దండిగా ఉండింది. ఇంకా మధు కూడా స్నానం చేసి అరటి కొమ్మలు, బయట పూలు, మామిడాకులు అవన్నీ పెట్టి హెల్ప్ చేసి ఇచ్చాడనమాట. ఇంకా ఇక్కడ నేను 5 రకాల పండ్లు పెడుతున్నానండి. చీనాకాయలు, దానిమ్మకాయలు, యాపిల్ కాయలు, ద్రాక్ష, అలా 5 రకాలు పెడుతున్నాను, జామకాయలు అవి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ తమలపాకులన్నీ ఒక ట్రేలో పెట్టేసుకుంటున్నాను, తాంబూలం ఇవ్వడానికి అవన్నీ ఒక ట్రేలో పెట్టేశాను. ఇంకా అక్షింతలు కూడా కలుపుకున్నానండి కొన్ని అమ్మవారికి వేయడానికి. ఇంకా ప్రసాదం కూడా నేను పాయసం చేశాను, ప్రసాదంగా పాయసం పెట్టేశాను. ఇక్కడ ఒకటి ఉందన్నమాట మా ఇంట్లో. సో అందులోకి వాటర్ వేసి కొన్ని పూలు పెడుతున్నాం డెకరేషన్ లాగా బాగుంటుందని. ఒక మంచం ఉందన్నమాట మా ఇంట్లో, చిన్న మంచం వినాయకుడికి అని తెచ్చాడు, కానీ పెట్టకూడదని అని అంటే పెట్టడం లేదు ఇప్పుడు. సో దాని మీదనే ఇలా పూలు పెడుతున్నాము డెకరేషన్గా. మా ముందు కూడా పెట్టేదాన్ని, కానీ మా టియాన్ష్ వచ్చి వాటర్ అన్నీ కింద పడేయడము, ఆ పూలన్నీ పీకేయడము అలా చేస్తూ ఉంటే కొద్ది రోజులు పక్కన పెట్టేశాను. కానీ ఇంకా ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజు బాగుంటుంది డెకరేషన్ చేస్తే అని పూలన్నీ పెట్టాను అనమాట. చాలా బాగుండింది, దేవుని దగ్గరే పెట్టాను అది. ఇంకా దీపాల్లోకి దీపం నూనె వేసి నువ్వుల నూనె వేసానండి. ఇక్కడ దీపం పెడుతున్నాను. ఇంకా అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఎక్కువ ఏం కోరుకోను, అందరు బాగుండాలని కోరుకుంటాను అనమాట. ఫస్ట్ దేవుడికి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో దేవునికి బాగా తెలుసు, ఎవరికి ఏమి ఇవ్వాలో. సో మనం ఏం కోరుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, దేవుడే ఇచ్చేస్తాడనేది నా నమ్మకము. సో నేను ఎప్పుడు ఏం కోరుకోను, నా పిల్లలు బాగుండాలి, నా భర్త బాగుండాలనే కోరుకుంటానండి ఎప్పుడు. ఇంకేదైనా కష్టం వచ్చినప్పుడు చెప్పుకుంటా అంతే, కానీ ఇది కావాలి అది కావాలని ఏం లేదు. సో ఇక్కడ కడ్డీలు పెట్టేశాను. ఇంకా బయట కూడా పెట్టడానికి వెళ్ళాను కడపమానికి. ఇంకా తులసి చెట్టుకు కూడా పెట్టాను అనమాట.
ఇంకా టెంకాయకి కూడా పసుపు కుంకుమ పెట్టేసి కొట్టేస్తున్నానండి టెంకాయి. ఇంకా టెంకాయ కొట్టేశాక హారతి ఇస్తున్నానండి దేవుడికి. మన సబ్స్క్రైబర్స్కి అందరికీ, ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా దండం పెట్టుకోవాలని మీకు కూడా చూపిస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ మధు కూడా అక్షింతలు వేసి దండం పెట్టుకుంటున్నాడు. మా హేత్వి చూడండి నిలబడుకోనుంది. నువ్వు బాగా చేయలేదు నాన్న, పక్కకు వచ్చేయంటే లేదని నిలబడుకోనుంది. తర్వాత చేపించాను పిల్లలకి. ఇంకా మా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగా జరిగింది పూజ అయితే. నేనైతే ఫుల్ హ్యాపీ. చాలా ప్రశాంతంగా ఏ టెన్షన్ లేకోకుండా చేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ పూజ అయిపోయాక భర్తతో ఆశీర్వాదం తీసుకుంటాం కదా అండి. మధుని ఆశీర్వదించు నన్ను అంటే, సంవత్సరం అంతా లేనిది ఇది ఒక్కరోజు నా కాలు ముక్కుంటే సరిపోతుంది, మధ్యలో ఏ రోజైనా నా కాలు ముక్కున్నావా అంటున్నాడు. కానీ నువ్వు నన్ను ఆశీర్వదించు ఫస్ట్ అని ఆశీర్వాదం తీసుకున్నాను మధుతో కూడా. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఫుల్ హ్యాపీ నేనైతే. ఇంకా ఈవినింగ్ తాంబూలాలు ఇచ్చా అనమాట ముత్తైదువులకి. ఫుల్ అలసిపోయాం నేను మధు అయితే. ఇంకా అంతా అయిపోయాక ప్రశాంతంగా బాత్ చేసేసి పిల్లలు అందరం పడుకునేసాము. ఇదండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ. మీకు అందరికీ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.